సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, సీఎం రేవంత్ రెడ్డికి telangana విద్యావేత్తలు బహిరంగ లేఖ అయితే రాయడం అయితే జరిగింది. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డికి telangana విద్యావేత్తలు బహిరంగ లేఖ పంపారు. లేఖ రాసిన వారిలో ఎమ్మెల్సీ కోదండరాం, హరగోపాల్, ఘంటా చక్రపాణి, దొంతి నరసింహారెడ్డి ఉన్నారన్నమాట. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి చెందిన భూమిని జవహర్లాల్ నెహ్రూ ఫైన్ ఆర్ట్స్ విశ్వవిద్యాలయానికి కేటాయిస్తూ తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ అయితే చేశారు. నామమాత్రం ఫీజుతో విద్య అందిస్తున్న ఏకైక వర్సిటీ అంబేద్కర్ విశ్వవిద్యాలయం అని చెప్పారు. దీన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం అందరిపై కూడా ఉందని చెప్పేసి వారు అయితే అన్నారన్నమాట. ఎందుకంటే ఎంతోమందికి దూర విద్య ద్వారా ఉన్నత చదువులు అభ్యసించేందుకు అంబేద్కర్ యూనివర్సిటీ అయితే ఉపయోగపడుతుంది. సో దాన్ని లేకుండా వేరే సంస్థకు అయితే ఇచ్చేయడంతో సో ఫీజులు అయితే పెరిగిపోతాయని చెప్పేసి వారైతే చెప్తున్నారు ఆ భూములన్నీ కూడా. సో అంబేద్కర్ యూనివర్సిటీ ఖచ్చితంగా రాష్ట్రంలో ఉండాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. అందువల్ల అటు విద్యార్థులందరినీ కూడా వీరైతే కోరుతూ ఉన్నారు, విద్యార్థులు సపోర్ట్ కావాలని. అందుకే వీడియో చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వారికి సపోర్ట్గా ఒక లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.